కానీ నరేంద్ర మోడీ స్పందించకుండా ఇవాళ తన ఆఫీస్ కార్యాలయానికే పరిమితమైనటువంటి పరిస్థితి ఇవాళ కనిపిస్తా ఉంది. దేశవ్యాప్తంగా 23 లక్షల మంది విద్యార్థులు నీట్ పరీక్ష రాస్తే రాసినటువంటి నీట్ పరీక్ష కనీసం సక్రమైనటువంటి మార్గంలో నిర్వహించకుండా ఈ పరీక్ష బీహారు, గుజరాత్, తర్వాత హర్యానా రాష్ట్రంలో విపరీతంగా లీకేజ్ చేసి ఒక పేపర్ 30 లక్షల రూపాయల చొప్పున అమ్ముకున్నటువంటి పరిస్థితి ఇవాళ ఈ దేశంలో కనిపిస్తుంది. ఇవాళ ఎన్టీఏని పూర్తిగా రద్దు చేయాలి. ఇవాళ ఎన్టీఏ తరఫున ఎన్టీఏ ద్వారా నిర్వహించినటువంటి ప్రతి పరీక్ష కూడా ఇవాళ దేశంలో 72 పరీక్షలు ఇవాళ లీకేజ్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఈ 72 లీకేజ్ అయిన పరీక్ష ఫలితాలని ఇవాళ రీ ఎగ్జామ్ పెట్టి ఇవాళ ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి అని AISF గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజల యొక్క ప్రాణాలు కాపాడే దానికోసం డాక్టర్లు కావాల్సినటువంటి విద్యార్థులు రాసేటువంటి నీట్ ఎగ్జామ్ని ఇలా ఎన్టీఏ సంతలో కూరగాయలు అమ్ముకున్నట్టు 30 లక్షల రూపాయలకు పేపర్లు అమ్ముకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనిపైన ఇప్పటి వరకు కూడా ప్రధానమంత్రి మోడీ కానివ్వండి, విద్యాశాఖ మంత్రి కానీ స్పందించినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ దేశవ్యాప్తంగా 24 లక్షల మంది విద్యార్థులు ఈ నీటి పరీక్ష పేపర్లు లీక్ అయ్యి రోడ్లపైకి వచ్చి నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉంటే వాళ్ళు స్పందించినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి దీన్ని వాళ్ళ ఇంట్లో బంటు లాంటి సిబిఐ కాదు, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని చెప్పేసి మేము వామపక్ష విద్యార్థి యువజన సంఘాలకు డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే మోడీ స్పందించాలి, దీనిపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలి, ఎన్టీఏను రద్దు చేయాలి, నీట్ పరీక్షను మళ్ళీ నిర్వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రజాస్వామ్య దేశమా పోలీసుల రాజ్యమా అన్న సందంగా మొత్తం కూడా భారతదేశ వ్యవస్థ మొత్తం ప్రభుత్వం అట్లా నడుస్తూ ఉంది. ఈ రోజు ఖమ్మంలో నీట్ పరీక్ష లీకేజ్ పట్ల విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేస్తూ ఉంటే ఇక్కడ ఉన్న పోలీసు రాజ్యం మొత్తం కూడా మాపై దమనకాండ ఇస్తూ కనీసం దిష్టిబొమ్మను కూడా దగ్ధం చేసే పరిస్థితి కూడా చేయనటువంటి పరిస్థితి ఈ రోజు కనపడతా ఉంది. ఒకటే అడుగుతా ఉన్నాం, మొత్తం కూడా ఖమ్మం జిల్లాలో విప్లవాల కిల్లా ఖమ్మం జిల్లా తలుచుకుంటే మొత్తం భారతదేశ చరిత్రలో కూడా ఎంతో మంది పరిపాలించారు, వాళ్ళందరూ కూడా గుణపాఠం చెప్పినటువంటి చరిత్ర ఈ ఖమ్మం జిల్లా నుంచే మొదలైంది. నీట్ పరీక్ష పట్ల దేశ ప్రధాని మొత్తం కూడా పార్లమెంట్ లో సమావేశాల్లో నోరిప్పకోకుండా దాని పట్ల న్యాయ విచారణ చేయకోకుండా సుప్రీంకోర్టుపై సమగ్ర విచారణ చేసి దోషులు కఠినంగా శిక్షించేంత వరకు కూడా మేము విద్యార్థి యువజన సంఘాలుగా ఇక్కడి నుంచి మొదలు పెడితే దేశవ్యాప్తంగా అనేక ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహించబోతామని, రానున్న రోజుల్లో దీనిపై సమగ్ర విచారణ జరగకపోతే మొత్తం కూడా ఈ ప్రభుత్వాన్ని కూలదోయడం కోసం కూడా కంకణబద్దులై మీ యొక్క ముందుకు సాగుతామని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.